ఐదే ఐదు నిమిషాలు రెండే రెండు ఇంగ్రీడియంట్స్తోని నేను ఈరోజు హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసి చూపిస్తా. నానబెట్టాల్సిన అవసరం లేదు, మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు. ఫస్ట్ అయితే సగ్గుబియ్యాన్ని మూడు గంటల ముందు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత అందులో ముందుగానే ఉడికించుకున్న ఆలుగడ్డలు స్మాష్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే మిర్చీలు, దాంతోపాటు కరివేపాకు, కొత్తిమీర, మిరియాల పౌడర్, జీలకర్ర, ఉప్పు ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పిండి అనేది గట్టిగా ఉండాలి. అంటే మనం వడలుగా చేసుకుంటాం కాబట్టి పిండి అనేది గట్టిగా ఉండాలి. ఒకవేళ మీకు ఈ పిండి అంటే ఆలుగడ్డలతో కలుపుకున్న ఈ సగ్గుబియ్యము బ్యాటర్ అనేది పల్చగుంటే రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకొని కలుపుకోండి. ఆ తర్వాత వడలుగా లెక్క కానీ గారె లెక్క కానీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఆయిల్ అనేది బాగా హీట్ చేయాలి. బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద మంచిగా రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి, అంటే ఫ్రై చేసుకోవాలి. గంతే, మనకు సగ్గుబియ్యం ఆలు వడలు అయితే రెడీ అయిపోతుంది. అంతేకాకుండా కచ్చప్తో తినండి, హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఐదు నుంచి పది నిమిషాలు అయిపోయే సింపుల్ రెసిపీ చేసి చూపించిన కదా, మరి మీకు నచ్చింది అనుకుంటానా. ఇక్కడైతే నేను గార్నిష్ కోసము మంచిగా ప్లేట్ తీసుకున్నా, టమాటా కచ్చప్తో సర్వ్ చేసుకున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా.